మీరు అనుమతిస్తే అమ్మవారిని దర్శించుకొని నా కృతజ్ఞతలను తెలుపుకొని వస్తాను అని చెప్పి స్వామికి నమస్కరించింది ఆమె. బేష్, అమ్మవారి దర్శనం తరువాత మఠంలో భోజనం చేసే మీ ఊరికి వెళ్ళాలి, సరేనా? గుర్తుంచుకో, మరిచిపోకు అని వెళ్ళడానికి అనుమతిచ్చారు స్వామివారు. ఆ రోజు కామాక్షి అమ్మవారి ఆలయంలో అంతగా భక్తుల తాకిడి లేదు. సమయం ఉదయం 11 గంటలు. కొద్దిగా ఆలస్యం అవడం వల్ల మీనాక్షి పాట్టి మనుమరాలతో త్వర త్వరగా ఆలయంలోకి వెళ్ళింది. ఆ రోజు చివరి రోజు కావడంతో పూజకు కావాల్సిన సామాన్లు తెమ్మని మనుమరాలికి డబ్బులిచ్చి వెనక రమ్మని తాను వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి బామ్మ చెప్పినవన్నీ తీసుకుని లోపలికి వెళ్ళింది. పాట్టి అమ్మవారికి అర్చన చేయించి కళ్ళనీరు కారుతుండగా ప్రార్థించింది. అమ్మా కామాక్షి తాయి, నేను నీపైనే ఆధారపడి నిన్నే నమ్ముకున్నాను. నువ్వు స్వామివారు తప్ప నన్ను కాపాడగలవారు లేరు. 8 సవర్ల 2 వరుసల బంగారు గొలుసుతో నా మనుమరాలి పెళ్లి చేయించవలసింది నువ్వే. నీ వల్లే నా మనవరాల పెళ్లి జరగగలదు. కాపాడు తల్లి కామాక్షి, కాపాడు అని బామ్మ ఏడుస్తుండడంతో మనుమరాలు కూడా ఏడ్చింది. తరువాత అమ్మవారి గర్భగృహానికి ప్రదక్షిణలు చేయడం మొదలుపెట్టారు. నాలుగో ప్రదక్షిణం చేస్తున్నారు. పాట్టి పాట్టి మనుమరాలు ఇలా గట్టిగా అరుస్తున్నందుకు మీనాక్షి పాట్టి వెనక్కు తిరిగి కోపంతో, ఎందుకు అలా అరుస్తున్నావు? ఏమి పోయిందని అలా మొత్తుకుంటున్నావు అని కోపంగా అంది. ఏమీ పోలేదు పాట్టి, కానీ ఇది దొరికింది. ఇక్కడకు రా చూపిస్తాను అని చిన్నగా చెప్పి పాట్టీని ఒక మూలకు తీసుకుని వెళ్ళి మూసి ఉన్న అరచేతిని తెరిచింది. అది తెగిపోయిన పతకములున్న 2 వరుసల బంగారు గొలుసు. ఎక్కడ దొరికింది నీకు? పాట్టి ఆశ్చర్యంతో అడిగింది. నేను నీ వెనక తలదించుకుని వస్తున్నాను. నా కాళ్ళు కింద ఉన్న ఈ గొలుసుపై పడ్డాయి. నేను వెంటనే ఎవరూ చూడకుండా దీన్ని గబాలున తీసుకున్నాను. ముందు ఇది నిజమైనదా లేక నకిలీదా చూడు అని చెప్పింది ఆ అమ్మాయి. పాట్టి దాన్ని చేతుల్లోకి తీసుకుంది. అటూ ఇటూ పరీక్షగా చూసి చూస్తే మంచి బంగారంలాగే ఉంది. ఒక 8, 8.5 సవర్లు ఉండొచ్చు. ఇది మహాస్వామి వారి మహిమ వల్ల కామాక్షి అమ్మవారు మనకు అనుగ్రహించింది. సరే, ముందు ఇక్కడి నుండి వెళ్ళిపోతాం పద అని చీర కొంగున ఆ గొలుసును దాచి ముడివేసి ఆత్రంగా బయటకు వచ్చింది.